So ముందుగా మైక్ ఎవరికి ఇవ్వాలి అంటే నేను శ్రీనివాస్ చిలుక గారికి ఇద్దామని ఫిక్స్ అయిపోయాను. శ్రీనివాస్ గారికి congratulations. And yeah.
Thank you for calling me here to ఏంటి మనలాగా ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నాం మర్చిపోయి. Good morning media. ఇటువంటి ఒక కొత్త ప్రయోగం చేసే మనుషులు కానీ కొత్త బ్యానర్లు కానీ ప్రపంచానికి మేము పరిచయం చేయాలంటే మీరే కదా మా ఆధారం. అందువల్ల మీ అందరికీ మా కృతజ్ఞతలు. 2011లో ఎప్పుడో రాజీవ్ నా దగ్గరికి వచ్చినప్పుడు, అంతకు ముందు ఆయన రావడానికి ముందు ఆయన గురించి ఒక స్టోరీ విన్నాను. అంటే ఎవరైనా యుఎస్లో ఉండి సడన్గా ఒక పిచ్చి లేక వచ్చి నా దేశాన్ని వెళ్ళిపోతానని బట్టలు సర్దుకొని వచ్చేస్తే వాళ్ళు నాకు మహాప్రేమ అనమాట. అంటే ఎట్లా అంటే ఇది నా స్నేహితుడు డాక్టర్ గోపీచంద్ అని స్టార్ హాస్పిటల్ ఎంపీ, ఆయన కూడా ఇంగ్లాండ్ నుంచి ఒక రోజు లండన్ నుంచి నేను నా దేశం వెళ్తున్నా అని ఇవాళ వచ్చిన ఐడియాతో ఓ వారం రోజుల లోపల చదువుకుని భార్య అక్కడ ఇంకా చదువుతూ ఉంటే నువ్వు చదువు కంప్లీట్ చేయని చెప్పి పిల్లల్ని ఎత్తుకుని వచ్చేసి పిల్లల్ని జాయిన్ చేశాడు. ఏంటని పిచ్చి అంటే అంతే, ఆ పిచ్చి వచ్చింది. అట్లాగా పని చేసేవాళ్ళు ఆలోచించేవాళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. Going back 70 years back, మా నాన్న పాలకొల్లు నుంచి నేను సినిమా ఇండస్ట్రీలో చేరాలి అని చెప్పి ఒక పెట్టి సర్దుకుని వచ్చాడు. మమ్మల్ని అందరినీ వదిలేసేసి అటువంటి పిచ్చి మమ్మల్ని వాళ్ళు ఇంత చేసి ఇంత పెద్ద ఫ్యామిలీ చేసింది కనుక ఆ పిచ్చికి పేమెంట్ ఉంటుంది, ఆ పిచ్చి ఒక అర్థం ఉంటుంది. అందుకని అటువంటి ఉత్తమమైన పిచ్చివాళ్ళలో మనవాడు. సో అప్పటి నుంచి అతనంటే నాకు ప్రేమ. మొన్న అందుకని ఆయనకి ఏది జరిగినా ఆనందపడిపోతూ ఉంటాను. వాళ్ళ కుటుంబంలో ఎవరో నాన్నగారు చనిపోయినప్పుడు వెళ్ళి మా మదర్ చనిపోయినప్పుడు వెళ్ళి. అలాగా ఈ అంటే ఒక అభిమానం వచ్చి నన్ను కొంచెం సందేహపడుతూ, నేను ఇలా సినిమా తీశాను, ప్రొడక్షన్ పెట్టాలనుకుంటున్నాను, నేను లాంచ్ చేయాలనుకుంటున్నాను, మీరు పర్వాలేదు అనుకుంటే మీ చేతులతో నేను కావాలి లాంచ్ చేస్తాను, నేను వస్తాను. అలాగా నాకు ఇష్టము చదువు ఉన్న ఒక మనిషి. ఒక ఇతనికి 2011లో 12లోనూ ఇతను పిక్చర్ రిలీజ్ చేశాను, నేను రిలీజ్ చేశాను ఆ చోట తెలుగులో. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత నేను పంజాగుట్టలో కారు ఆగితే ఈ చోటా భీమ్ అని పట్టుకుని బలూన్స్ లాగా చోటా భీమ్ బలూన్స్ పట్టుకుని తిరుగుతున్నాను. ఎంత పాపులర్ అయిపోయింది ఇది. అప్పుడు రాజీవ్ ఏదో చిన్నదిగా స్టార్ట్ చేసి ఏదో బ్రతుకు తెరువు కోసం చేస్తున్నట్టుగా చేసిన ఇది ఇవాళ ఇంత పాపులారిటీ అయిపోయింది. నెట్ఫ్లిక్స్ వాళ్ళు దాని గురించి నాతో మాట్లాడుతున్నప్పుడు ఒక 3 years back, then అసలు ఏమి సైలెంట్గా అతనేమి హడావిడి చేయడు, చాలా మృదువైన మనిషి. అటువంటి వాడు ఏదో సాధించేస్తాడు, ఎవరితో ఏమి దాని గురించి పెద్ద ఇదిగా ఉండడు. ఈ simplicity not by adopted, it is by nature. ఆ నేచర్లో ఉన్న ఆ మంచితనం కానీ హ్యూమిలిటీ కానీ అట్లా తీసుకొస్తుంది. కాకపోతే అతను అంత క్రియేటివిటీ మొన్న కూడా తీసుకొచ్చి ఈ రెండు సినిమాలు నేను తీశాను, ట్రైలర్ ఇంకా కరెక్ట్ చేయలేదు, కరెక్ట్గా చూపిస్తాను, తీసేవా ఈ లోపల అని చెప్పి అటువంటి ఈ మనిషికి మాత్రమే ఫ్యూచర్ ఉంటుంది అని ఒక నమ్మకం కలగజేసేటువంటి అనేక లక్షణాలు ఈయన దగ్గర ఉంటాయి. ఈ అటువంటి అతను ఇండస్ట్రీకి వచ్చి మన ఇండస్ట్రీలో మనం ఎవరినో కొత్త బ్యానర్ పెడుతున్నాము అంటే ఆనందపడాలి. ఎందుకంటే మనందరికీ ఎంప్లాయ్మెంట్ ఈ గొప్ప బ్యానర్ పెడితేనే కొంతమందికి వస్తుంది. ఈవెన్ మీడియా కూడా ఒక పని ఉంటుంది, ఒక బ్యానర్ పెడితే ఒక సినిమా తీస్తే. అందువల్ల మనమందరం ఆనందించి జీవించాల్సింది ఏంటంటే ఎవరైనా కొత్తగా వచ్చి ఒక బ్యానర్ పెట్టి ఇక్కడ ఖర్చు చేసి ఇక్కడ మా పైకి రావడానికి ప్రయత్నిస్తే it's an economic issue, employment issue. అందువల్ల ఆయన అంత మంచి పని చేస్తున్నాడు అని చెప్పడానికి వివరంగా చెప్పాను. అలాగా అతిశయోక్తి కాకపోతే నేను రాజమౌళితో పోల్చుకుంటాను. ఎందుకంటే ప్రథమంగా ఎవరైనా ఒక కొత్త పనిని, ఒక ఎక్స్పెరిమెంట్ ఇండియాలో, ప్రపంచంలో ఉన్న ఎక్స్పెరిమెంట్ ఇండియాలో తీసుకొచ్చి ఇండియాలో చేద్దాం అని అనుకునే తపన ఆయన దగ్గర చూశాను. ఆయన దగ్గర నాకు చేసినప్పుడు మగధీరాలో ఒక గ్రేట్ ఎక్స్పెరిమెంట్ చేశాడు ఆయన.
అంత పెద్ద హిట్ అయింది. అట్లాగే రాజీవ్ కూడా ఒక యానిమేషన్ ఇండియా తీసుకుంది. యానిమేషన్ అంటే ఇండియాలో ఏంటి, ఎవరు చేయలేదు. అప్పుడు వచ్చి ఒక యానిమేషన్ సినిమా తీసి ఒక స్టూడియో పెట్టి, ఒకసారి సరదాగా రమ్మంటే స్టూడియోకి వెళ్ళాను. 150 మంది పనిచేస్తారు, ఇంతమంది పనిచేస్తారు ఏంటి అనుకున్నాను. ఇవాళ 900 మంది పనిచేస్తారు ఇప్పుడు చెప్పాడు నాకు.
హలో
900 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు.
అన్నా.
సో అట్లాగా ఒక ప్యాషన్ ఉంది, దాన్ని పట్టుకుని ఎలాడి దాన్ని సాధించడానికి ఒక రకమైన మనస్తత్వం కావాలి.
అన్న చెప్పండి. చెప్పండి. లేదన్నా, రాదు.
అటువంటి మనస్తత్వం నా దగ్గర చూశాను. Chilaka productions పెట్టడమే కరెక్ట్. పెద్ద పెద్ద సంస్థలన్నీ వారి మీద ఉన్నాయి, ఇంక్లూడింగ్ టాటా అండ్ బిర్లా.
ఇంకెంత టైం పడుతుంది అన్న? అవునా?
ఆ అందువల్ల మీరు chilaka productions అని పెట్టడం చాలా బాగుంది. Wish all the best your brothers and your family. And మీ పేరు మర్చిపోయాను, మరి మీకు కూడా all the best wishes. Thank you.
నా పేరు శ్రీనివాస్ చిలకలపూడి. నేను రాజీవ్కి ఎల్డర్ బ్రదర్. సో యాక్చువల్లీ ఇంత గ్రేట్ పర్సన్ ముందు స్పీచ్ చేయడం ఇదే నాది ఫస్ట్ టైం. సో ఏమైనా మిస్టేక్స్ చేస్తే మన్నించాలి. సో ఆయన గురించి, శరత్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. They are already very big successful people. So నేను రాజీవ్ గురించి చెప్తా. సో యాక్చువల్లీ మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మా ఫాదర్ మధుసూదన్ రావు గారు, he worked in DRDO with Abdul Kalam and all. ఆయన ఫాదర్ సి నాగేశ్వరరావు, చిలకలపూడి నాగేశ్వరరావు గారు, he was associate director in Vijaya and Vahini Studios. So ఆయన వాజ్
Yeah, Aravind గారు. Finish, sir, continue.
And ఆయన బ్రదర్, ఎల్డర్ బ్రదర్, అందరికీ మాయాబజార్ అందరు చూసారా? మాయాబజార్లో శకుని క్యారెక్టర్ సిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన మా పెద్ద తాతయ్య గారు. సో సిఎస్ఆర్ ఆంజనేయులు గారు was the first person in the family who entered the film business. ఆయన he was a very big నాటకాల్లో very big star, actually probably one of the biggest stars in నాటక రంగం. అండ్ 1930sలో he was one of the first heroes in many movies. ఇప్పుడు ద్రౌపది వస్త్రాపహరణంలో ఆయన కృష్ణుడు వేషం వేశారు.
రాముడి పట్టాభిషేకం మూవీలో రాముడి వేషం వేశారు, భక్త తుకారంలో తుకారం వేషం వేశారు, అండ్ వెంకటేశ్వర మాధ్యమంలో బాలాజీ వేశారు. ఇవన్నీ ఎన్టీఆర్ గారి తర్వాత వేసి చాలా సూపర్ హిట్ అయ్యాయి. కానీ ఇవన్నీ ఫస్ట్ వేసి మా పెద్ద తాతగారు. సో ఆయన ఎక్కడున్నా we seek his blessings. మా ఫాదర్ నాగేశ్వరరావు గారు associate producer Vahini and Vijaya studios. ఆయన కూడా చాలా బిగ్ ఫిలిమ్స్ చేశారు. గుణసుందరి కథ, మల్లీశ్వరి, మాయాబజార్ ఇవన్నీ చేశారు. సో మా అత్తలందరూ పేరండి, ఈచ్ మూవీ రిలీజ్ అయినప్పుడు పుట్టిన వాళ్ళ పేర్లు సినిమా పేర్లు అనమాట. ఒక అత్త పేరు గుణసుందరి, ఇంకో అత్త పేరు మల్లీశ్వరి, ఇలా. సో అది బ్యాక్గ్రౌండ్ అనమాట. సో ఈ మూవీ ఇండస్ట్రీ నుంచి వచ్చి మా ఫాదర్ మూవీస్లోకి వెళ్ళకుండా ఇంజనీరింగ్ చదివి ఆయన డిఫరెంట్ ట్రాక్లో వెళ్ళారు. రాజీవ్ ఎప్పుడు అంటుంటారు మా ఫాదర్తో, మీరు కనుక మూవీ ఇండస్ట్రీలో వెళ్తుంటే మీరు రామానాయుడు గారు లాగా అయ్యేవారు, అంటే అన్నయ్య సురేష్ బాబు లాగా అయ్యాడు, రాజీవ్ ఏమో వెంకటేష్ గారు లాగా అయ్యారు అని ఎప్పుడు జోక్ చేస్తూ ఉండేవారు. సో అక్కడి నుంచి వన్స్ మద్రాస్ నుంచి హైదరాబాద్ మూవ్ అయ్యాము, ఎందుకంటే డిఆర్డిఓలో వర్క్ చేసేవాళ్ళు కాబట్టి. And like any other Telugu family, నేను ఇంజనీరింగ్ చదివాను, వాడు ఇంజనీరింగ్ చదివాడు, యుఎస్కి వెళ్ళిపోయాము. నేను యుఎస్లో జాబ్ చేశాను సాఫ్ట్వేర్, అండ్ అక్కడే మ్యారేజ్ అయింది. రాజీవ్ కూడా యుఎస్లో చాలా మంచి జాబ్ వచ్చింది, జాబ్ చేసుకున్నాడు. వాడు కూడా ఇంకా పెళ్లి సంబంధాలు చూడటం మొదలెట్టాము. అండ్ ఇంతలో ఒకరోజు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి చెప్పాడు, నేను సారీ, నేను జాబ్ వదిలేస్తున్నా, జాబ్ వదిలేసి నేను యానిమేషన్ స్టార్ట్ చేద్దామని, శాన్ ఫ్రాన్సిస్కోకి వెళ్ళి స్టార్ట్ చేద్దామని. Everything, he had very good job, very good car, house, everything అన్ని వన్ షాట్ లో వదిలేసి. అండ్ ఇంకోటి నా మీద పెద్ద రెస్పాన్సిబిలిటీ పెట్టాడు, పేరెంట్స్ ని కన్విన్స్ చేయాల్సింది నీదే responsibility. So that's how we went to California, San Francisco School of Art లో చేశాడు యానిమేషన్. అండ్ ఇయర్ 2000లో ఇంకో పెద్ద బాంబు వేశాడు, నేను ఇండియా వచ్చేస్తున్నా, packing all bags, we will start a company in Hyderabad, we will do animation. So మేము వెళ్ళి అన్ని సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు, పెద్ద పెద్ద కంప్యూటర్లు అన్ని కొనుక్కొని బ్యాక్ వచ్చాం. హైదరాబాద్ వచ్చి అప్పుడు గ్రీన్ గోల్డ్ స్టార్ట్ అయింది. గ్రీన్ గోల్డ్ స్టార్ట్ అయింది.
ఫస్ట్ స్టార్టింగ్ వర్క్ కూడా మూవీ ఇండస్ట్రీకే చేసాం. సో విఎఫ్ఎక్స్ వర్క్ అలా స్టార్ట్ అయింది. విఎఫ్ఎక్స్ చేసాము, అదంతా పెద్ద సక్సెస్ కాలే. 3D animation చేసాము, అది కూడా okay so so. And 2000 around 2004లో first Krishna movies, అంటే మా తాతగారు కృష్ణ రోల్ వేసినందుకు ఫస్ట్ కృష్ణ సిరీస్ టీవీలో స్టార్ట్ అయింది. The moment it was India's biggest success animation show అనమాట. అదే టైంలో హ్యారీ పాటర్ అవన్నీ టీవీలో ఉండేవి, అవన్నిటిని బీట్ చేసి it became the number 1 running movie on TV. కృష్ణవి 4 movies వచ్చాయి. తర్వాత అదే టైంలో చోటా భీమ్ ఇవన్నీ స్టార్ట్ చేసాము, కానీ చాలా సక్సెస్ కాలేదు. 2008 Chhota Bheem went on air టెలివిజన్లో ఫస్ట్ టైం 2008లో వెళ్ళింది. ఈ ఇయర్కి 15 years complete అయింది. కానీ Chhota Bheem success all goes to Rajeev. నాకు గుర్తు, వాడు ఎన్నిసార్లు రాత్రులు 2 o'clock 3 o'clock ఇంటికి వచ్చేవాడు, తలుపు తట్టేవాడు. నేను వాడిని తిట్టుకుంటూ డోర్ తీసేవాడిని. కానీ ఇంత స్టార్ అవుతుంది, అంత పెద్ద సక్సెస్ అవుతుందని ఇప్పుడు అనుకోలేదు. So kudos for all the hard work and all that. Chhota Bheem అసలు ఇండియన్ యానిమేషన్ కే దారి చూపించింది, రైట్? అసలు ఇండియాలో యానిమేషన్ లేదు, either it was Japanese animation or American animation. Chhota Bheem తోని ఇండియన్ యానిమేషన్ టేక్ ఆఫ్ అయింది. అండ్ ఇప్పటికీ కూడా 15 years running on TV అంటే అది that's very legendary in itself. So అలానే రాజీవ్ చాలా అదర్ యానిమేటెడ్ షోస్ చేశారు. మైటీ రాజు, సూపర్ భీమ్, కలారీ కిడ్స్ చాలా పాపులర్ చేశారు. 2012లో ఫస్ట్ థియేట్రికల్ మూవీ లాంచ్ అయింది, Chhota Bheem curse of the Mayan. అది కూడా వాడి గట్స్ మెచ్చుకోవాలి. ఒకరోజు వెళ్ళాడు బాంబే, వచ్చాడు, said we are launching this movie in theatres. And at that time it was a big risk, అంటే ఎవరు అనుకోలేదు సక్సెస్ అవుతుందని. That was the first biggest animation movie from India. చాలా సక్సెస్ అయింది అది. దాని తర్వాత year on year 6 movies థియేటర్లో వెళ్ళాయి. థియేటర్లో కాకుండా టీవీలో చాలా సక్సెస్. ఎవరైనా గెస్ చేయగలుగుతారా రాజీవ్ ప్రొడ్యూస్ డైరెక్ట్ చేసిన number of movies? Suresh Sarath గారు గెస్ చేయగలుగుతారా ఎన్ని మూవీస్ చేశాడు direct and produce for TV?
About 100 is very right. Totally 116 pages. So 116 movies TV and theatre కలిపి చేసింది రాజీవ్. సో ఈ క్రియేటివ్ వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే ఇంత సక్సెస్ వచ్చినా నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అంటూ ఉంటారు. సో అలానే విఎఫ్ఎక్స్ స్టూడియో స్టార్ట్ అయింది. ఇప్పుడు విఎఫ్ఎక్స్ అనేది 1.5 year అయింది మనం స్టార్ట్ అయ్యి 1.5 year అయింది. సో ఇంకా చూసారు దసరా అవన్నీ మంచి మూవీస్ అన్ని చేసాము విఎఫ్ఎక్స్ లో. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని చిలక ప్రొడక్షన్ లాంచ్ అయింది. సో మిగతా స్టోరీ అంతా రాజీవ్ చెప్తాడు. So thank you very much.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా గురువు గారికి, allu aravind సార్కి. Sir, we start this event with your blessing, and first of all, thank you for taking time out వచ్చినందుకు sir. And of course, today we have launched Chilaka Productions, and ఈ బ్యానర్కి when we started, we didn't ఏం బ్యానర్కి ఏం పేరు పెట్టాలని ఒక 50 లిస్ట్ రాశాను. Chilaka productions ఆ 50 నేమ్స్లో లేదు. సో I జనరల్గా మంచి ఐడియాలు వస్తాయి, కానీ ఈసారి రాలేదు. Then my good friend and our senior vice president Bharat suggested కి chilaka productions అని పేరు పెడదాం, ఎందుకంటే I think you are known as Rajeev Chilaka and easy అవుతుంది, అండ్ ఇది మనకి lucky name, we should do it అంటే then we went ahead and put this name, Chilaka Productions. So Sharat, thank you very much. And if you can see, if I'm supported with friends like this in the industry, and every time I'm doing something crazy, I call him, and I realize నాకన్నా చాలా crazy things already చేశారు. So inspiration I take from him. Thank you again. With his blessing we start. And so my brother, of course, has been my friend, philosopher, guide, and I always keep అతని బాగా టెన్షన్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా అతనికి not very convince, cinema లేదు. సో ప్రతి స్టెప్ నేను తీసుకున్న దానికి he's been guiding force and నాకు ఎవ్రీ టైం కరెక్ట్ చేస్తూ, జాగ్రత్త పడుతూ, రిస్క్ క్యాల్కులేటెడ్ రిస్క్ ని కన్వర్ట్ చేసి he keeps guiding me. Again, thank you for all your blessing. And of course, మామగారు is my inspiration because always నేను ఏ రిస్క్ తీసుకోవాలన్నా ఫస్ట్గా డెసిషన్ తీసుకునేది మా మదర్, ఎంకరేజ్ చేసేది మా mother. And today she is not there among us, but I seek her guidance and blessing always. And మా ఫాదర్ గారు చాలా స్ట్రిక్ట్ పర్సనాలిటీ, ఆల్మోస్ట్ లైక్ బొమ్మరిల్లులో ఫాదర్ టైప్. నేనేం చేయాలన్నా of course he very very protective about me and very very strict military person లాగా. He believes in discipline. ఏ రోజున నేను 9:30కి ముందు ఇంట్లో వెళ్ళకపోతే the first person to get angry my father, and he throws me out of the house literally, even if I didn't eat breakfast at 9:30. And అట్లా డిసిప్లిన్ చేశారు everyone from my family, and thank my father, my brothers, my sister, everyone for guiding me. And of course ఈ ఇండస్ట్రీలో వచ్చాక యానిమేషన్ కానీ ఈ ఫీల్డ్లో లక్ చాలా అవసరం. And then I met my beautiful wife Megha, and she's been the changing luck change factor. అసలు స్ట్రగుల్ అవుతూనే ఉన్నాను. And then she bought that, and thank you Megha for that. ఇప్పటికి కూడా ఏ రిస్క్ తీసుకోవాలన్నా first I consult her and guide చేస్తూ ఉంటుంది. So just one small story వాళ్ళు చెప్పాలనుకుంటున్నాను. సో when నేను ఒక యుఎస్లో ఉన్నప్పుడు I was around 22 years age, and ఆ టైంలో లయన్ కింగ్ రిలీజ్ అయిందండి. And I was 22 years boy. నేను చాలా I felt మనం యానిమేషన్ కార్టూన్ చూడకూడదు అనుకునేవాడిని నేను అట్లీస్ట్. Then ఒకరోజు మా friend just had baby, 6 month old baby మా ఫ్రెండ్ ఉండేది. And we were sitting and waiting for next university దగ్గరలో నెక్స్ట్ క్లాస్ ఒక 2 అవర్స్లో ఉండేది. So we're sitting and waiting, and అక్కడ అతను ఆ బేబీ కోసం లయన్ కింగ్ మూవీ ప్లే చేశాడు. నేనేమో as a male I felt అరే పిల్లల సినిమా నేను చూడకూడదు, కానీ అక్కడ ఏ పని లేదు చూస్తున్నాను. So within 5 minutes the baby slept. ఆ మొత్తం సినిమా నేనే చూసాను. And I was so inspired ఆ సినిమా చూసి, లయన్ కింగ్ చూసి I felt like wow, ఇలాంటి సినిమా ఒక రోజు తీయాలి అని నాకు అనిపించింది. ఫస్ట్ ఇండియాలో ఎందుకు తీయకూడదు ఇలాంటి cinema? That was my first felt. Second, అప్పుడు ఆ తర్వాత లయన్ కింగ్ చాలా అవార్డు వచ్చాయి అవన్నీ. Then అది ఒక ఆల్వేస్ నాకు వాల్ట్ డిజ్నీ గారు హ్యాస్ బీన్ ఇన్స్పిరేషన్ నాకు, and I'm just blindly following what he has done and achieved in his life time. నేను అనుకున్నాను ఇప్పుడు యానిమేషన్ రంగంలో వచ్చే ముందు అనుకున్నాను, అతను అచీవ్ చేసింది నేను ఒక 10% అచీవ్ చేసిన that means నేను చాలా అచీవ్ చేసినట్టు ఈ లైఫ్ టైంలో. పైగా అతను చేసిన టైం లైన్స్ చాలా వేరు. ఆ టైంలో ఫైనాన్స్ యాక్సెస్, లోన్స్ ఇలాంటివన్నీ చాలా డిఫికల్ట్ టైం, టెక్నాలజీ లేదు, పేపర్లో హ్యాండ్ డ్రాయింగ్ చేసేవాళ్ళు. సో అదొక డిఫరెంట్ ఎరా, డిఫరెంట్ టైం. ఆ టైంలో అతను ఆ రిస్క్ తీసుకొని, when I read his story, how he went about it, నాకు అనిపించింది ఏంటంటే మనం కష్టపడితే డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. లేట్, కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ వచ్చే ఛాన్స్ అయినా ఉంటుంది. బట్ సిన్సియర్లీ కష్టపడాలని. That is what I learn from that. And so once then when I went to తర్వాత యానిమేషన్ నేర్చుకుందామని అకాడమీ ఆఫ్ ఆర్ట్స్ శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళాను. అలా డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్కి వెళ్ళాను అడ్మిషన్ కోసం. అడ్మిషన్ దొరకట్లేదు ఇక్కడ, ఎందుకంటే నాకు డ్రాయింగ్ సరిగా రాదు. Average, very very below average actually compare to all the great artist I work with. So అందరూ చెప్పారు, నువ్వు you don't know drawing, why ఈ ఫీల్డ్లో నువ్వు కరెక్ట్ కాదు, you should not do something else అని చెప్పారు. నేను అందరి వాళ్ళు చెప్పాను, లేదండి, this is what I want to do one day. Inspiration ఏంటి, what you want do అని అందరూ అడిగేవారు. నేను వాళ్ళకి చెప్పింది ఒకటి మాట, one day I want make a film like Lion King. అది ఎలా అంటే అడిగారు first, how much money you have అంటే, నాకు ఏం లేదు, ఫీజు కట్టడానికి డబ్బులు ఉన్నాయి. సో డబ్బులు లేవు, టాలెంట్ లేదు, how will you make film అంటే నాకు తెలియదండి, but I will make it one day అని చెప్పాను. ఇంకా చేయాలి, ఇంకా చేయలేదు, but hopefully one day I make a film that will go on to win, forget about Oscar, but at least we want it to be worldwide success story. ఆ గోల్తోనే స్టార్ట్ అయ్యాను.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.